వందనాలండి. ఈరోజు September 20 మార్కు సువార్త గురించి చూస్తాం. మార్కు సువార్త కొత్త నిబంధనలో రెండవ గ్రంథము, సువార్తల్లో రెండవది. 4 సువార్తలలో మార్కు సువార్త అన్నిటికంటే చిన్నది, సులభంగా అర్థమయ్యేదిగా ఉంది. కేవలం యేసుప్రభు యొక్క జీవితం గురించి ఒకటి గబగబా అన్ని సంఘటనలన్నీ చెప్పేస్తూ పోతున్నాడు మార్కు. మొదటి వచనంలోనే సువార్త ప్రారంభము అని చెప్తూ ఉన్నాడు. మార్కు సువార్త 10:45లో యేసుప్రభు చెప్పిన మాట, మనిషి కుమారుడు పరిచారం చేయించుకున్నట్టుకు రాలేదు కానీ పరిచారం చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనంగా తన ప్రాణమిచ్చుటకు వచ్చెను అని చెప్పాను. మార్కు సువార్తలో ఉన్న సందేశము ఈ వచనంలోనే గుప్తమై ఉంది. అధ్యాయం వెంబడి అధ్యాయం చూస్తుండగా పరిచర్య, బలి అర్పణ అనే రెండు అంశాలు కనపడతాయి. మార్కు సువార్త సువార్తలన్నింటిలో చిన్నదే గాని క్రీస్తు జీవితం గురించి క్లుప్తంగా వివరిస్తుంది. మార్కు చెప్తూ ఉండగా యేసుక్రీస్తు ప్రభు పరిచర్య చేసేవాడిగా ఈ లోకానికి వచ్చి బోధిస్తూ, స్వస్థపరుస్తూ, చివరికి పాపులకు విమోచన కలిగించుటకు మరణమగుట, ఇవన్నీ చదివినప్పుడు క్రీస్తు ఉద్దేశం మనకు అర్థమవుతుంది. మొదట్లో చాలా పెద్ద జనాంగం ఆయన వెంబడించేది. కానీ చివరికి వచ్చేసరికి కేవలం 12 మంది శిష్యులే మిగిలారు. తన తదనంతరం పరిచర్య కొనసాగించేవారు వారే కాబట్టి వారికి ఇంకా ఎక్కువగా బోధించి పరిచర్య చేశాడు. సిలువలో పైన చెప్పబడిన వాక్యము నెరవేరుతుంది. పరిచర్య చేయించుకున్నట్టుగా ఆయన రాలేదు కానీ పరిచర్య చేయడానికి విమోచన క్రయధనంగా తన్ను తను అప్పగించుకున్నట్టుకు వచ్చాడని సిలువలో రుజువు చేసి ఆయన చేసిన స్వార్థరహితమైన త్యాగాన్ని మాదిరిగా వదిలిపెట్టి వెళ్ళాడు. అపొస్తలుల కార్యం 12:12 ప్రకారము మార్కు తల్లి మరియా యెరూషలేములోని తన ఇంట్లో విశ్వాసులు కలుసుకునేటట్టు ఏర్పాటు చేసింది. ఆమె బర్నబాకు బంధువు అని చెప్తారు. పేతురు తరచూ ఆ ఇంటికి వెళ్ళేవాడు. అక్కడ అందరం కూడా ప్రార్థన చేసుకునేవాళ్ళు అని మనకి ఎట్లా అర్థమవుతుందంటే అపోస్తలుల కార్యం 12:13 నుంచి 16 వరకు మనం చూస్తే అక్కడ పేతురు అప్పుడు చెరసాల్లో ఉన్నప్పుడు పేతురు కోసం విశ్వాసులందరూ మరియ ఇంట్లో ప్రార్థన చేస్తూ ఉన్నారు. అందుకే పేతురు చెరసాల నుండి అద్భుతంగా విడిపించబడినప్పుడు ఆ ఇంటికే వెళ్ళాడు. ఆ ఇంటి పనమ్మాయి రోదే ఆయన స్వరం గుర్తించింది. స్వరం గుర్తించడం అంటే రెగ్యులర్గా అక్కడికి వస్తున్నట్లే కదా, ఆ విధంగా గుర్తించింది. అందుకనే మనం ఆ విధంగా అనుకోవచ్చు. ఈ మార్కును క్రీస్తునద్దకు నడిపించింది పేతురే అయ్యుండొచ్చేమో. అందుకే పేతురు అతన్ని కుమారునిగా సంబోధించాడు. పేతురుతో ఉన్న అనుబంధాన్ని బట్టి ఈ సువార్త విశ్వసనీయత పొంది బైబిల్లో స్థానం సంపాదించుకుంది. ఆనాటి సంఘ పెద్దలకు కొన్ని రుజువులు కావాల్సి ఉండగా మార్కు సువార్తకు అవి లభించాయి.
శిష్యత్వము అంటే యేసుప్రభు మార్గంలో పయనిస్తూ ఆయన ఎదుర్కొన్న తృణీకారము, అవమానము, శ్రమలు అనుభవించుటకు సిద్ధపడి ఉండాలని ఈ సువార్త బోధిస్తుంది. మార్కు 8:34లో నన్ను వెంబడింపగోరువాడు తన్ను తాను ఉపేక్షించుకొని తన సిలువ ఎత్తుకొని నన్ను వెంబడింపవలెను అని ప్రభువే స్వయంగా చెప్పాడు. ఇటువంటి కొన్ని కఠినమైన విషయాలు చెప్పడం ద్వారా చాలామంది ఆయనను వెంబడించడం మానేశారు. ఇందులో యేసుప్రభు పరిచర్య గురించి ఉంది. ఆయనను సేవకుడిగా పరిచయం చేయబడ్డాడు. ఆయన శారీరక ఆత్మీయ అవసరతలను తీర్చుట కనపడింది. అంటే దాహం వేసింది, ఆకలి వేసింది, నిద్రపోయినాడు, ఇట్లాంటివన్నీ మార్కు సువార్తికుడు చెప్పాడు. అంటే ఒక మానవుడిగా, ఒక సేవకుడిగా ఈ లోకానికి వచ్చాడు అని. మరి ఆయన సేవకునిగా ఈ లోకానికి వచ్చి మానవాళి కొరకు చేసిన త్యాగం మనం అర్థం చేసుకోవడానికి సహాయపడమని ప్రార్థన చేయాలి. ప్రార్థించుకుందాం. దయమయుడా యేసునాయన, మార్కు సువార్త ద్వారా మీరు చేసిన త్యాగం, ఓ బలి పశువుగా మా కోసం వచ్చారు అనే విషయం మరొకసారి జ్ఞాపకం చేసినందుకు మీకు స్తోత్రం నాయన. ఈ సత్యము మా హృదయాల్లో స్థిరపరచుకొని మీకు ఎప్పుడు కూడా లాయల్గా ఉండేటట్టు ఆశీర్వదించమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.